మనం గత వీడియోలో కాలం అనేది లేనప్పుడు, సృష్టి కలగకముందు దేవుని పేరు ఏమై ఉంటుంది? విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి కాలంతో పోల్చలేదు. కాలం ఉన్నా లేకపోయినా దేవుడు నిత్యమైన వాడు అని అబ్రహాము మాట్లాడుతున్నాడు. దేవుడు నిత్యమైన వాడని మన పితరులు పిలిచారు. ఆయనలోని గొప్ప అసాధారణమైన లక్షణాలను వారు దేవుని పేరుగా పలికారు. అందుకే ఆయన ఎల్ ఒలాంగా పిలువబడ్డాడు. సో దీన్ని బట్టి సృష్టికి ముందు దేవుని పేరు నిత్యుడగు దేవుడు, ఎల్ ఒలాం. ఇప్పుడు సృష్టి కలిగిన తర్వాత పాత నిబంధనలో ఆయన తన ప్రజలకు చెప్పిన పేరేంటో చూద్దాం. మోషే గారు దేవునితో, నేను ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వెళ్తాను, వాళ్ళు నిన్ను మా దగ్గరకు పంపిన దేవుడి పేరు ఏంటి అని నన్ను అడుగుతారు. అప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్పాలి అని మోషే దేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు దేవుడు ఈ విధంగా అన్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనం. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. ఈ వచనంలో నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అనే మాట హీబ్రూ భాషలో చూద్దాం. హీబ్రూ భాషలో ఏహ్యే అషర్ ఏహ్యే అని కనబడుతుంది. ఈ పదంలో ఏహ్యే అనగా నేను ఉన్నాను లేదా నేను ఉంటాను అనే అర్థం వస్తుంది. అషర్ అనగా ఎవరు, ఏది, అది లాంటి సర్వనామాలు ఉన్నాయి. హీబ్రూ పదమైన ఎహ్యే అషర్ ఎహ్యే అనగా టు బీ అనే అర్థం వస్తుంది. టు బీ అనగా ఉండటం. ఆ మాటకు ఇంగ్లీష్లో I am who I am, I am what I am, I am the existing one, I create whatever I create, I will be what I will be ఇలాంటి అనేక అర్థాలు వస్తాయి. అందుకే KJV English తర్జుమాలో మనకు I am that I am అని కనబడుతుంది. అనగా నేను నేనే. దేవుడు మోషేకు నేను ఉండేవాడను అని చెప్పడానికి గల అర్థం ఏంటంటే, దేవుడు తన ఉనికిని తెలియజేస్తున్నాడు. ఆయన నిత్యమైన స్వభావాన్ని పరిచయం చేస్తున్నాడు. మరొక చోట దేవుడు మోషేకు చెప్పిన నామం కనబడుతుంది. నిర్గమకాండము 6వ అధ్యాయము 2-3 వచనాలు. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవాను నామమున నేను వారికి తెలియబడలేదు. ఈ వచనంలో నేను సర్వశక్తిగల దేవుడను అనే పేరుతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమయ్యాను అని దేవుడు మోషేతో అన్నారు. నేను సర్వశక్తిగల దేవుడు అనగా హీబ్రూ భాషలో ఎల్ షద్దాయ్ అని అంటాము. ఇక్కడ దేవుడు ఆయనలో ఉన్న శక్తివంతమైన లక్షణాన్ని పేరుగా పరిచయం చేసుకున్నట్లు చూస్తాము. తర్వాత దేవుడు మోషేతో, యెహోవా అనే పేరు నీ పితరులకు నేను చెప్పలేదన్నాడు. నేను యెహోవా అన్నాడు.
ఒకసారి ఈ మాటను హీబ్రూ బైబిల్లో చూస్తే యూద్ హే వావ్ హే అనగా I am YHWH అని కనబడుతుంది. ఇది దేవుడు మోషేతో చెప్పిన పేరు. YHWH ఇలాంటి 4 అక్షరాల పదాన్ని టెట్రాగ్రామటన్ అంటాము. టెట్రాగ్రామటన్ అనేది హీబ్రూ బైబిల్లో దేవుని పేరును సూచించే 4 హీబ్రూ అక్షరాలు YHWHని సూచిస్తుంది. అసలు ఇది ఎలా పలుకుతాము అని అనిపించవచ్చు. దేవుని నామం మానవులు ఉచ్చరించలేనంత పవిత్రమైనది. దేవుడు ఆ పేరును చెప్పినప్పటికీ అది పలకగలిగే శక్తి మాత్రం మానవులకు లేదు. మన తెలుగు బైబిల్లో యెహోవాగా ఉన్న పేరు హీబ్రూ బైబిల్లో YHWHగా ఉంటుంది. కానీ నిజమైన ఉచ్చారణ ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. ఎందుకంటే పాతకాలంలో హీబ్రూ ప్రజలు ఈ పేరును పవిత్రంగా భావించి సరిగ్గా ఉచ్చరించడానికి భయపడ్డారు. అలాగే సరిగ్గా ఉచ్చరించలేకపోయినా ఆయన నామాన్ని వ్యర్థంగా ఉపయోగించినా వారికి మరణశిక్ష వస్తుందేమో అని భయపడేవారు. ఒకసారి నిర్గమకాండము 20వ అధ్యాయము 7వ వచనం చూడండి. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. అలాగే లేవీయ కాండము 24వ అధ్యాయం 16వ వచనం చూడండి. యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నొందవలెను. సర్వసమాజము రాళ్లతో అట్టి వానిని చావగొట్టవలెను. పరదేశీయే గాని స్వదేశీయే గాని యెహోవా నామమున దూషించిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. యూదులు దేవుని నామాన్ని చాలా పరిశుద్ధమైనదిగా నమ్ముతారు. ఆ పేరును దూషించి ఎవరూ పాపం చేయకుండా దేవుని గొప్ప పేరు మానవుల పెదవుల మీద పలకకూడదని వాళ్ళు ఒక పద్ధతిని తీసుకొచ్చారు. ఈ పలకలేని పదమైన YHWH స్థానంలో దేవుడు అనే అర్థం వచ్చేలాగా ఒక మార్పును చేశారు. యూదులు చాలా సందర్భాల్లో YHWH పేరుకు బదులుగా అడోనాయ్ లేదా ఎలోహిం అనే పదాలు వాడేవారు. అందుకే మనకు కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇంగ్లీష్ తర్జుమాలో ఎక్కువగా పెద్ద అక్షరాలతో లార్డ్ అని కనబడుతుంది. యూదులు ఈ పలకలేని YHWH అనే పేరును పలికే విధంగా యూదా మసోరైట్స్ అనబడే యూదా మతశాస్త్రులు ఆ పేరుకి హచ్చులు అనగా ఓవెల్స్ కలిపారు. అడోనాయ్ అనగా my lord. ఈ అడోనాయ్ పదంలో ఏని తీసుకున్నారు. ఎలోహిం అనగా మైటీ గాడ్. ఈ ఎలోహిం పదంలో ఈని తీసుకున్నారు. YHWHకి వై తర్వాత ఏను, W తర్వాత ఈను యాడ్ చేసి యాహ్వేగా పలకడానికి వీలుగా చేశారు. అప్పుడు యాహ్వేగా పలికే విధానం ప్రారంభమైంది. క్రీస్తు శకం 12వ శతాబ్దానికి ఆ పేరు యెహోవాగా మారింది. 16వ శతాబ్దం నాటికి జెహోవాగా కింగ్ జేమ్స్ వర్షన్లో తర్జుమా చేయబడింది.
ఇక్కడ మీకు విషయం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. నిర్గమకాండంలో దేవుడు మోషేకు తన పేరును చెప్పినట్టు చూస్తాం. అప్పటి వరకు ఆయన ఇంతకుముందు యెహోవా అనే పేరు ఎవరికీ చెప్పలేదనే లేఖనం కూడా చూశాం. అయితే ఇప్పుడు మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఈ వచనం చూడండి. ఆదికాండం 4వ అధ్యాయం చివరి వచనం. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఈ విషయాన్ని మీరు గమనించారా? ఆదికాండంలోని ఆదాము మూడవ కుమారుడైన ఏనోషు పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేయడానికి వాళ్ళకి ఆ పేరు అప్పటికి ఎలా తెలిసుంటుంది? నిర్గమకాండంలో మోషేతో దేవుడు యెహోవా నామం అప్పుడే చెప్తే, ఆదికాండంలోని ఆదాము యొక్క మూడవ తరానికి దేవుని నామం ఎవరు చెప్పారు? ఇది ఒక చిక్కు ప్రశ్న లాంటిది. ఈ ప్రశ్న నా మదిలో రేగినప్పుడు ఈ విషయాన్ని గురించి అన్వేషణ చేయకుండా ఉండలేకపోయాను. అలా అన్వేషణ చేస్తున్నప్పుడు ఈ విషయం ఏంటో తెలియడంతో పాటు మరెన్నో ఆశ్చర్యపరిచే విషయాలు నాకు బయలుపరచబడ్డాయి. ఈ వీడియోలో అవి చెప్పలేకపోతున్నాను, కానీ దీని తర్వాత వచ్చే వీడియోస్లో వాటిని ఖచ్చితంగా మీతో పంచుకుంటాను. ఇప్పటి వరకు మనం యెహోవాగా బైబిల్లో ఉన్న పేరు ఎలా వచ్చిందో చూశాం. మానవులు పలకలేని దేవుని మహాపవిత్రమైన పేరును తెలియకుండా ఉచ్చరించడం దేనికని ఆ భయాన్ని కలిగి ఉండి దేవుని పేరును చిన్న మార్పులు చేసుకుని పిలవడానికి వీలుగా యూదులు మార్చుకున్నారు. ఇది పాత నిబంధనలో ఆయన తన ప్రజలకు చెప్పుకున్న నామం YHWH. అలాగే అది మనుషులకు పలకలేని విధంగా ఉండడంతో చేసిన మార్పులతో వచ్చిన యెహోవాగా మనం చూశాం. ఇప్పటి వరకు పాత నిబంధనలో ఆయన తన ప్రజలకు చెప్పిన నామం YHWH. ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుని పేరు ఏమై ఉంటుందో చూద్దాం. వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా మారి ధరించిన ఆ నామం మనందరికీ తెలుసు. ఆ నామమే యేసు. ఈ పేరు నేరుగా యోసేపు గాని, మరియమ్మ గాని, లేదా ఒక మనిషి పెట్టిన పేరు గాని కాదు. స్వయంగా పరలోకంలో నుండి దేవదూత మోసుకుని వచ్చిన పేరు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఆ విషయం మనం చూడొచ్చు. యేసు అనే పేరును హీబ్రూ భాషలో యేషువాగా పిలుస్తారు. గాబ్రియేలు దూత మరియతో హీబ్రూ భాషలో మాట్లాడినప్పుడు యేషువా అనే పేరు చెప్పి ఉంటాడని బైబిల్ రచయితలు చెప్తారు. పాత నిబంధన హీబ్రూ భాష నుండి తర్జుమా చేస్తే కొత్త నిబంధన మాత్రం గ్రీకు భాష నుండి తర్జుమా చేయబడింది. యేసు అనే పేరును గ్రీకు భాషలో ఈయేసుస్ అని పలుకుతాము. 16వ శతాబ్దంలో ఈయేసుస్ అయిన గ్రీకు పేరును Jesus గా ఇంగ్లీష్లో తర్జుమా చేయబడింది. ఈ పేరే తెలుగులో యేసుగా, హిందీలో యేషు లేదా ఈసాగా తర్జుమా చేయబడింది. యేసు అనగా రక్షకుడు. ఇదే మనకి మొదటి రాకడలో చెప్పిన పేరు. చాలామందికి తెలియని ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. యేసు అనే పేరు పరలోకంలో ఉన్న తండ్రిది. అవును, చూద్దాం రండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 11వ వచనం చివరి లైన్, నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ఇక్కడ నీవు నాకు అనుగ్రహించిన నీ నామం అని అన్నారు యేసుక్రీస్తు. యేసు అనే నామం తండ్రిది, అది కుమారునికి ఇవ్వబడింది. ఇంకో వచనం చూద్దాం.
యోహాను సువార్త 17వ అధ్యాయము 26వ వచనం చివరి లైన్, వారికి నీ నామమును తెలియజేసితిని, ఇంకను తెలియజేసేదనని చెప్పాను. ఈ వచనాలు మనం యేసు, యేషువా, Jesus గా చూసే నామం తండ్రిదే అని చెప్తున్నాయి. అంతేకాదు, మీకింకో అద్భుతమైన విషయం చెప్తా ఉండండి. పరిశుద్ధాత్మ నామం కూడా యేసుక్రీస్తు నామమే అని మీకు తెలుసా? ఒకసారి చూడండి. 1వ యోహాను 2వ అధ్యాయం 1వ వచనం, నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. ఈ వచనంలో ఉత్తరవాది అనగా ఆదరణకర్త అని ఫుట్ నోట్స్లో ఉంటుంది. ఎవరు ఈ ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. చూశారు కదా. ఇప్పుడు తన ప్రజలని రక్షించడానికి తెలియజేసిన నామం మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో చెప్పబడిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం యేసునామం. ప్రభువైన యేసుక్రీస్తు. ఈ లోక పాపాన్ని కడిగివేసే నామం మన రక్షకుడి నామం. అన్ని నామముల కన్నా పైనామం. ఈ నామాన్నే అపోస్తలులు ప్రకటించి హతసాక్షులయ్యారు. ఎందుకంటే ఆ నామం సర్వోన్నతమైన దేవుని నామం గనుక. చివరిగా మీకు మరొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు గొప్ప ప్రవక్తలకి తన పేరు చెప్పని దేవుడు కొత్త నిబంధన గ్రంథంలో క్రైస్తవులను హింసించి చంపిన సౌలుకు దమస్కు మార్గంలో తన పేరును చెప్తాడు.
Who are you? I'm Jesus.
అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 5వ వచనం, ప్రభువా, నీవెవడవని అతడడుగగా ఆయన నేను నీవు హింసించుచున్న యేసును అని ఆయన నామాన్ని తెలియజేశాడు. ఎందుకు క్రైస్తవులను యేసును అంతగా హింసించిన సౌలుకు ప్రత్యక్షమై ఆయన పేరు తెలియజేయాల్సిన అవసరం అక్కడ ఏమొచ్చింది? తర్వాత వచ్చే వీడియోస్లో చూద్దాం. Subscribe this channel to get notified for upcoming videos. Jesus coming soon, so be prepared.